మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నప్పుడు మీరు పడిన బాధ ఎలా ఉంటుందో చూపించే ప్రయత్నం చేశాము. వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని తెలపండి. నెక్స్ట్ వీడియోలో తప్పు జరగకుండా చూసుకుంటాను. మీరు పడిన బాధ, మీరు చిన్నతనంలో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ చేయండి. సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాము. Share to your closed one. Thanks for watching.
కొన్ని జ్ఞాపకాలు అంతే, వర్షం పడినప్పుడు, చీకటి పడినప్పుడు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవి కేవలం చిత్రాలు కావు, ఒకప్పుడు నా ప్రపంచానికి ప్రాణం పోసిన అద్భుతాలు. ఆ రోజులు, నిస్వార్థమైన నవ్వులు, అలుపులేని పరుగులు, నా ప్రపంచం నా గుప్పిట్లో ఉన్నట్టు అనిపించేది. పడిపోతామనే భయం లేదు, ఎందుకంటే పట్టుకునే చేయి ఎప్పుడూ ఉండేది. ఒకరికొకరం అండగా జీవితాన్ని ఆస్వాదించిన క్షణాలు. నాటి స్వచ్ఛమైన ఆనందానికి ప్రతిరూపం. చిన్న చిన్న సంతోషాలే పెద్ద పెద్ద జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి.
ఆ చల్లని నీళ్ళలో ఆడిన ఆటలు, ఆ చిన్న చిన్న గొడవలు, అలకలు, చిన్ననాటి అమాయకపు బాధలు అన్నీ ఆ చెట్టు కిందనే. అన్నింటినీ దాచుకుంటేనే కదా జ్ఞాపకం పరిపూర్ణమయ్యేది. కాని మా ఆటలు పాటలు, మేము చేసిన పనులు, ఆ రోజులు మల్లింగా రామన్నరావు. మనుషులు దూరమే కాని మనసు ఎప్పుడూ వారి వద్దే. నేను ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, నా చుట్టూ ఎంతమంది ఉన్నా, మీరు లేని లోటు తీరదు. గతాన్ని మరవలేను, వాస్తవాన్ని వీడలేను.
కొన్ని బంధాలు దూరమైన వాటి తాలూకు స్పందన మనతోనే ఉంటుంది. ఆ తీపి జ్ఞాపకాల నుంచి ఈ వాస్తవ లోకంలోకి మళ్లీ రావడం ఎప్పుడూ కాస్త బాధగానే ఉంటుంది. కానీ ఒక చిన్న క్షణం కూడా మన గుండెను శాశ్వతంగా మార్చేస్తుంది. మనుషులు మారినా ఆ అద్భుతమైన జ్ఞాపకాలు మాత్రం మనలో ఎప్పుడూ జీవించే ఉంటాయి.